ఆ, నాయుడు ఏటా కొనడానికి వచ్చావా, అమ్మడానికి వచ్చావా?
కొన్నాను మన రైతులకే వస్తారు మీ నాటలకని తెలిసింది.
ఓకే.
కొన్నాను మీకు ఒకసారి.
ఎంతకు ఉన్నాయంట రేట్లు?
రేట్లు చెప్తాను రే, ఇరవై రెండు అడిగారని అంటాను.
ఉమ్. నువ్వేంత నువ్వెంతకి?
నేను ఇంకేట అనలేదు.
ఆ, ఇంకా ఆడుతావా, చూస్తావా, వెయిట్ చేస్తావా? Okay okay.
ఏంటి మనకు కావాలా?
ఉమ్. నాయుడు ఎంత పలుకుతున్నది? ఎంత పలుకుతున్నది? నువ్వు చెప్పే పని ఎంత పలుకుతున్నది? థర్టీ. Okay okay. ప్లేస్లోనంతా ఆవులే ఉన్నాయి, గేదెలు అన్నది మనకు కనిపించట్లేదు. తుని దగ్గర మనకేమన్నా గే- గేదె సంతలో కేవలం అక్కడ గేదెలు ఉంటే ఆవులు చాలా చాలా తక్కువ మనకి. ఇక్కడ మాత్రం ఆవులే ఉన్నాయి, బాగున్నాయి, చక్కగా నీట్గా అలంకరణ చేసి ఒకటి తీసుకొచ్చారు. ఒకటి ఏంటంటే ఇరవై ఐదు వేలు, ముప్పై ఐదు వేలు. కానీ గమనించాల్సిన విషయం ఏంటంటే ఆ, నలభై వేలు అయితే ఏదీ లేదు. జస్ట్ మనకి అన్ని బిలో గమనిస్తే ముప్పై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు. తర్వాత కొన్ని రకాలు అయితే అయితే తొమ్మిది వేలకి ఉన్నాయి. సో ఇక్కడ వద్దాం. హాయ్ నాయుడు, ఏంటి అమ్మడానికా? ఎంత నాయుడు అది?
పంతొమ్మిది చెప్తాను.
పంతొమ్మిది వేల. ఏంటి బ్రీడ్ ఏంటిది?
ఏంటంటే ఇది హెచ్ఎఫ్లో ఇది ఒక వీడు.
మ్హూ. ఎన్ని సగాలు పేర్లు ఇస్తుంది? పాలు ఎన్ని ఇస్తుంది?
ఇప్పుడు రెండు పూటలు ఏడు అవుతుంది.
ఏడవుతుందా? Thank you thank you. Breed ఏంటిది?
నేను తెలీదే మా
మ్. జెర్సీ అనండి. ఏ ఇది ఐదు లీటర్లు ఇస్తుంది రోజుకి? ఐదు లీటర్లు ఇవ్వచ్చా? మూడా?
రోజుకా ఆ రోజుకి ఐదు లీటర్లు ఇస్తుంది.
ఆ. ఇస్తుందా?
ఐదు ఆరు ఇస్తుంది రోజు.
కానీ ఎంతకాలం బతకచ్చు ఇది? బతకడం ఎంతకాలం బతుకుతుంది?
దానికి మన దేవురు.
నాయుడు బ్రీడే అంటే ఏం బ్రీడ్ ఇది?
ఏంటి ఏంటి నాకు తెలియదు.
ఎంతకు అమ్ముతున్నావు?
ఎంత చెప్తానా?
ఉమ్.
పదివేలు అడుగుతాను.
పదివేలా? ఇది చూస్తే చాలా గట్టిగా ఉంది.
పాలు పాలు ఎక్కువ ఉన్నాయి. ఆరు లీటర్ల పాలు అవుతుంది రెండు పూటలు.
మరి అంత తక్కువకి ఎలా అమ్ముతున్నావు?
పరుపు అయిపోయింది
ముప్పై వేలు అలాగా చెప్తావు అనుకున్నాను నేను. సరే ఉమ్.
మేము చెప్తాం. ఆరు లీటర్ల పాలు అవుతుంది రెండు పూటలు.
ఇదా?
మూడే సంవత్సరం
ఆహా. దూడ ఆ, దూడ రెండు కల్పిస్తావా?
దూడ. తల్లి పిల్ల మరి పెయినప్పుడు పాలండి.
అవును, ఓకే ఓకే.
పెయినప్పుడు పాలు ఎలా తీసుకోవచ్చు? ఆడవాళ్ళు తీసుకోవచ్చు పాలు.
అబ్బా, కా పడవడాలు గట్రా ఉండదా?
పాలు కలపదండి.